దీనికి ఫ్యాను ఫ్యానే కదా దీనికి? దీనికి ఫ్యాన్ కదా?
Fan, board.
ఆ పెయింట్ వచ్చి ఆ అంగన్వాడీ ఊర్లో
కాదు, నేను చెప్పినా కదా, అధ్యక్షుడు ఆధ్వర్యంలో
డిసిసిబి చైర్మన్ ధనంజయ రెడ్డి గారు, అలాగే సీనియర్ నాయకులు గిరినాయుడు గారు. ఈరోజు స్కూళ్ళకి అంటే విద్యారంగం, అలాగే రైతాంగం, అట్లాగే వైద్య రంగం, వీటికి అధిక ప్రాధాన్యతనిచ్చే మన మంత్రివర్యులు మేము కార్యకర్తల తరపు నుంచి ఉడతాభక్తిగా స్కూళ్ళకి, అంగన్వాడీలకి సేవలు చేయాలనుకొని ఒక ట్రస్ట్తో P4 model, CM గారు చెప్పిన P4 model ద్వారా అనుసంధానం చేసుకొని ట్రస్ట్ ద్వారా మరి ఈ ఊరికి వచ్చాం కాబట్టి ఈ ఊరికి సంబంధించిన అరుంధతి వాడలోని అంగన్వాడీ, ప్రైమరీ స్కూలు, అలాగే మెయిన్ కోలగట్ల మెయిన్ అంగన్వాడీకి, అలాగే అత్యవసరం అర్జెంటు కాబట్టి తరుణాయి ZP high school head master గారిని ఇక్కడికి పిలిపించి వారికి సేవా కార్యక్రమాలు చేయాలని మన మంత్రివర్యులు గౌరవనీయులు రామనారాయణ రెడ్డి గారి చేతుల గుండా వారికి అందజేయాలనేసి కొన్ని వస్తువులు ఇక్కడ చేర్చడం జరిగింది. మరి
ఎవరెవరికి ఏమి ఇవ్వాలో ఒక్కొక్కరిని పిలవండి.
అలాగే.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇస్తారు అందరు.
పర్లేదు.
దగ్గర డీల్ చేయకూడదు.